Apna Kanoon R T I media.
విద్యార్థులు కష్టపడి చదవవద్దు, ఇష్టపడి చదవాలని బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గురుకుల విద్యార్థులకు సూచించారు. ఎడపల్లి మండల కేంద్రం శివారు ప్రాంతంలో గల గురుకుల పాఠశాలను మంగళవారం బోధన్ శాసనసభ్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి సందర్శించారు. పదవ తరగతి ఇంటర్లో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను ఎమ్మెల్యే సన్మానించి అభినందించారు. పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు నిధులు మంజూరు చేస్తామని సుదర్శన్ రెడ్డి తెలిపారు. పాఠశాల విద్యార్థులు కష్టపడి చదవాలని సూచించారు. పాఠశాల ఆవరణంలో విద్యార్థులు సహజ సిద్ధంగా ఆకుకూరలను పండించడం గొప్ప విషయమని ఎమ్మెల్యే అన్నారు. పాఠశాల ఆవరణంలో ఉన్న ఖాళీ స్థలంలో తీగజాతి కూరగాయల సాగుకు తన వంతు ఆర్థిక సహాయాన్ని అందజేస్తామని తెలిపారు. పాఠశాల విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలను చక్కగా వినియోగించుకొని కష్టపడి చదవాలని, ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకొని వాటి సాధన కొరకు కృషి చేయాలని ఎమ్మెల్యే సూచించారు. తాము ఏర్పరచుకున్న లక్ష్యాల వైపు తమ పయనాన్ని కొనసాగించాలని, చదివిన పాఠశాలతో పాటు కన్న తల్లిదండ్రులకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. కాగా గురుకుల పాఠశాలలో సందర్శించేందుకు వచ్చిన ఎమ్మెల్యేను పాఠశాల విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. పేద విద్యార్థులకు చక్కటి విద్య అందించేందుకు కృషి చేసిన బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డికి విద్యార్థులు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి, జిల్లా నాయకులు అరికెల నర్సారెడ్డి, జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షురాలు రజిత ఎల్లయ్య యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్లా రామ్మోహన్, ఎడపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు పులి శ్రీనివాస్, ఎడపల్లి జైతాపూర్ సింగిల్ విండో చైర్మన్లు పోల మల్కారెడ్డి, కరటూరి సత్యనారాయణ చౌదరి, నాయకులు శంకర్ నాయుడు, బంజ కామప్ప, మైనం ప్రతాప్ రెడ్డి, కిసాన్ కేత్ అధ్యక్షులు ప్రసాద్, మజ్కూర్ గంగాధర్, ఐరండ్ల నవీన్ తదితరులు పాల్గొన్నారు.
Welcome to Music World.
వారికే ఈ ఖ్యాతి, వారికే ఈ గౌరవము. నిరుపేద కుసుమాలైనటువంటి లక్షలకు లక్షలు కుమ్మరించి రానటువంటి విద్యని.
It represents new belief and triumph of good over evil. Now I request all the L H Please take the seat, please.
Sir ఒక్కసారి వీళ్ళందరూ ఫోటో తీస్తాం. కొద్దిగా మీరు సార్ ఇటు చూడు.
Devara Srinidhi, daughter of D Gangadhar, Chittapur. Daughter of D Gangadhar.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఎడ్యుకేషన్ బాగా చేయాలి, బాగా ఇంప్రూవ్ చేయాలి చెప్పడం జరిగింది. దాంట్లో ఈ రోజు కూడా మీకు ఇంకా రెండు సబ్జెక్టులు కొత్తగా ఇచ్చిన చెప్తా ఉన్నాం. అది అగ్రికల్చర్, అది ఇంపార్టెంట్. ఇంకోటి ఏంది అంటే ఇది మేకప్ చేసుకున్నారే అట్లా బ్యూటీషియన్ బ్యూటీషియన్ సరే, దాని సంగతి నాకు ఏం తెలియదు, కానీ నాకు వ్యవసాయం సంగతి మనకు అన్ని షార్టేజ్ ఉన్నాయి. మన పాపులేషన్ బట్టి మనం అన్ని ఇతర కంట్రీల మీద, ఇతర స్టేట్ల మీద డిపెండ్ చేస్తున్నాం. దాన్ని మనమే సొంతంగా చేసుకున్నారు. మొన్ననే ఆర్డర్స్ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు, నా విద్యార్థులకు హాస్టళ్లలో ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉండాలి, ఫ్రెష్ ఫ్రెష్ ఎగ్స్ ఉండాలి, ఎప్పుడో తీసుకొచ్చి పడేయద్దు, కుళ్ళిపోయిన ఎగ్స్ ఇయ్యద్దు అని కూడా ఆర్డర్స్ ఇచ్చారు. దాన్ని కూడా.